రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండలంలో శ్రీ అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపనోత్సవాలు ఘనంగా కొనసాగుతున్నాయి. ఉదయం నుండి మహిళలు పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వామి ఆలయానికి చేరుకుని కుంకుమ పూజలు నిర్వహించారు. అలాగే వేద పండితులు యాగాలు, హోమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా అయ్యప్ప సేవా సమితి స్వాములు మాట్లాడుతూ శ్రీ అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలు ఘనంగా నిర్వహించామని అన్నారు. 3 రోజులుగా గ్రామంలో పండుగ వాతావరణం నెలకొందని అన్నారు. రేపటి రోజున అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ఠ, ధ్వజస్తంభ ప్రతిష్టాపన, మహా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని గ్రామ ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. అయ్యప్ప స్వామి ఆలయ నిర్మాణానికి, విగ్రహ ప్రతిష్టాపన ఉత్సవాలకు సహకరించిన దాతలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప సేవా సమితి స్వాములు పాల్గొన్నారు.
స్వాహా స్వాహా. ఓం శ్రేష్ఠో దేవానాం భగవో భగాసి
స్వాహా పూష్ణే స్వాహా.
తద్యమో రాజా భగవాన్ వితిష్టాం లోకస్య రాజా మహతో మహానహే సుగన్నః పంథాముభయం కృణోతు యస్వనిక్షేమానాం భగవో భగాసి తత్వానుఫల్గుణే.
మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా.
ఓం తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నః షణ్ముఖః ప్రచోదయాత్ స్వాహా. శాస్తాః ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూతనాథాయ విద్మహే భవపుత్రాయ ధీమహి తన్నః శాస్తా ప్రచోదయాత్ స్వాహా.
ఓం భూతనాఛన్నం పత్యే తద్దధామి స్వాహా. ధర్మో దేవాగమప్యేత స్వాహా.
అతి త్వరలోనే నిర్మించి అత్యంత అద్భుతంగా రమ్యమైనటువంటి ఒక అందమైన ఆలయాన్ని సుందరీకరణ చేసినటువంటి దివ్యక్షేత్రం. మరి మన అనగా కొండమైన ఉన్నటువంటి దివ్యక్షేత్రం ఇది. మరో శబరిమలలాగా, మరో అభినవ శబరిమలలాగా భవిష్యత్తులో విరాజిల్లాలని, అలాగే మరి ఇంత కష్టపడి ఇంత వైభవంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి అయ్యప్ప సేవా సమితి, రుద్రంగి గ్రామస్తులు, రుద్రంగి గ్రామ అభివృద్ధి కమిటీ మరియు సమస్త భక్తావళి దాతలందరి సౌజన్యంతో అత్యంత వైభవంగా ఈ దేవాలయం నిర్మించడం జరిగింది. నిజంగా చెప్పాలంటే శబరిమలకి అందరూ వెళ్తాం, కానీ ఒక నిర్దిష్టమైనటువంటి వయసు వచ్చే వరకు మరి మాత్రం వెళ్ళలేరు. మరి వారి కొరకే ఈ దేవాలయం వచ్చింది అనిపిస్తుంది. శబరిమలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి రుద్రంగిలో సుప్రసిద్ధమవడానికి గొప్ప మరి కారణం ఆ మాత చేసిన పుణ్యంగా భావించాలి. ఎందుకంటే వారికి నిర్దిష్టమైనటువంటి వయసు వచ్చే వరకు యాత్ర చేయలేరు కాబట్టి మరి వారి కొరకు నిత్యం కూడా స్వామి ఇక్కడ సుప్రసిద్ధమవుతున్నాడు. అలాగే ప్రతి బుధవారము, శనివారము ఆ స్వామికి ఇష్టమైనటువంటి రోజు కాబట్టి ఈ దేవాలయం లోపల ప్రతి భక్తులు, మాతలు, పిల్లలందరూ కూడా క్షేత్రం కావాలి.
విమలాపవంతీం త్వా సాధయామి లోచమానాన్ త్వా సాధయామి యజస్రాన్ త్వా సాధయామి బృహజ్యోతిషం త్వా సాధయామి బోధయంతీం త్వా సాధయామి జాగ్రతీం త్వా సాధయామి భో భో దీప నమస్తభ్యమాత్మజ్యోతి ప్రదాతకాః యావత్ స్వామి పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్. అఖ దీపదేవతాభ్యో నమః. నమస్కారాన్ సమర్పయామి. దీపరాజాయ విద్మహే స్వప్రకాశాయ ధీమహి తన్నో జ్యోతి ప్రచోదయాత్. దీపదేవ్యై నమః. నమస్కారం. తస్మై దేవా అధిప్రవంతి. అజం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. ఏతస్సు ముహూర్తకాలే గ్రహ నక్షత్రాణాం అత్యంత ఆనుకూల్యత
ఫలసిద్ధిరస్తు.
యావత్ పూజాం కరిష్యామి తావత్ సుస్థిరో భవ. ఆ దీపానికి పసుపు కుంకుమ అక్షంతలు పెట్టండి. మంగళ ముహూర్తయే నమః. నమస్కారం
సమర్పయామి.
అమ్మ ఊదువత్తులు పెట్టు.